చెప్పండి.
హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మైసెల్ఫ్ భరత్ అండి. యాక్చువల్లీ మేము దవా చాయ్ అని హైదరాబాద్ నుండి వచ్చామండి, కేపీహెచ్బి రోడ్ నెంబర్ వన్లో. ఇప్పుడు మన నెల్లూరులో జరుగుతుంది కదండి fish festival four five and six ఈ మంత్ అక్టోబర్ శని ఫోర్ ఫైవ్ సిక్స్ శని ఆది సోమవారం ఉంటుందండి. ఇదేమంటే దవా చాయ్ అని ఒక హెర్బల్ టీ అండి. మొత్తం వనమూలికలతో చేసిన టీ అనమాట. మీకు ఇందులో tea powder, milk or sugar ఏమి అడిటివ్ ఉండవు, ఓన్లీ న్యాచురల్గా ఉంటాయండి. మీకు చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ వనమూలికలు ఉన్నాయి కదా, బ్రోచర్లో ఉంటుంది కదా, బ్రోచర్లో ఉన్నట్టు ఈ twenty four types of ingredients ఉంటాయి. ఇందులో కలర్స్ కానీ, అడిటివ్స్ కానీ, నెక్స్ట్ థింగ్ ప్రిజర్వేటివ్స్ కానీ ఇవేమి ఉండవు.
దీన్ని మనం రెగ్యులర్గా తాగిన దాని వల్ల మనకి ఆరోగ్యానికి ఎటువంటి ప్రయోజనం ఉంటుంది?
ఓకే, మెయిన్లీ ఏమంటే సార్, ఇప్పుడు చాలా మందికి ఏమంటే ఊబకాయం, ఒబేసిటీ ఉంది బాగా, fatty liver and fat burning కాక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కదా. సో దానికి ఇది మంచిగా పనిచేస్తుంది. Plus twenty four types of ingredients ఉంటాయి కదండి, ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి పనిచేస్తుంది. లైక్ అర్జున చా అర్జున్ చాల్ అంటారు, తెల్ల మద్ది, అదేమంటే గుండెకి సంబంధించిన వ్యాధులకు పనిచేస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్ ఉన్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, లైక్ లెమన్ అండ్ పుదీనా, క్లోవ్. నెక్స్ట్ థింగ్ ఏమంటే ఇమ్యూనిటీ బూస్టింగ్ చేసేవి లైక్ తిప్పతీగ అండ్ త్రిఫల చూర్ణం, ఇవన్నీ ఏమంటే ఇమ్యూనిటీ బూస్టింగ్. అశ్వగంధ ఉంది స్ట్రెస్ రిలీవింగ్. అట్లా ఒక్కొక్క ఇంగ్రీడియంట్ చెప్పుకుంటూ పోతే ట్వంటీ ఫోర్కి చాలా చాలా యూసేజెస్ ఉన్నాయి.
అవునండి, ఇప్పుడు జనరల్గా దమ్ చాయ్ అని, నెక్స్ట్ గ్రీన్ టీ అని, లెమన్ టీ అని అని ఉన్నాయి. సో మీ దవా చాయ్ అని మేబీ కొత్త ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. ఇది మెయిన్ బ్రాంచ్ ఎక్కడ ఉంది?
ఆ, ఓకే, మాది యాక్చువల్లీ ఇదేమంటే కరోనాలో ఫార్ములేట్ అయిందండి. తంచా ఇవన్నీ టీస్ కూడా ఏమంటే సార్, ఖచ్చితంగా అది ప్రాసెస్ ఉంటుంది. ఎవరైనా దానిలో కెమికల్ కలపాల్సిందే, ప్రిజర్వేటివ్స్ లేకుండా. ప్లస్ మీరు బయట టీ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఫ్లేవర్ వస్తుంది. అంటే వాళ్ళకి తగ్గిన వాళ్ళకి నచ్చిన ప్రిజర్వేటివ్ ఐటమ్స్ ఉంటాయి కొన్ని, ఐఎఫ్ఎస్ నైంటీ సిక్స్ అని, ఎయిటీ ఫోర్ అని, అట్లా సంథింగ్ సంథింగ్ ఉంటాయి. వాళ్ళకి నచ్చిన ఫ్లేవర్స్ యాడ్ చేస్తారు, వాళ్ళకి నచ్చిన ప్రిజర్వేటివ్స్ కూడా యాడ్ చేస్తారు, కలర్స్ యాడ్ చేస్తారు. మాదేమంటే ఓన్లీ ప్యూర్లీ న్యాచురల్ అండి. ఇది కరోనాలో ఫార్ములేట్ అయింది యాక్చువల్లీ. ఇది మంచి ఇమ్యూనిటీ బూస్టింగ్ కోసం. మాది యాక్చువల్లీ దత్తు ఆయుర్వేదం అనే ఆయుర్వేదిక్ హాస్పిటల్ అండి. కేపీహెచ్బి రోడ్ నెంబర్ వన్ హైదరాబాద్లో ఉంటుంది. మీకు అది ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో ఫామ్ అయింది. సో రెగ్యులర్ టీకి బదులు ఇది తీసుకోవడం వల్ల ఏమంటే అదేమంటే మీకు ఎడిషన్ ఉంటుంది, అడిక్షన్. లైక్ ఒక టెన్ డేస్ తాగారనుకోండి, లెవెన్ ట్వెల్వ్ డేస్ మీకు హెడ్ఏక్ ఫీల్ ఉన్నట్టు ఖచ్చితంగా తాగాలని ఇది ఉంటుంది. ఇదేమంటే న్యాచురల్లీ మీకు జస్ట్ లైక్ వాటర్ ఎట్లనో అట్లనే, కాకుంటే మంచి ఇమ్యూనిటీ బూస్టింగ్. మీకు ఇందులో కలర్స్ ఉండవు, ఏముండవు. మీరు చాయ్ కూడా చూసుకుంటే కలర్ ఉంది.
జస్ట్ మీకు ఇట్లా ఉంటుందండి చాయ్ కూడా. No colours or no preservatives. ఈ కలర్ కూడా న్యాచురల్గా వస్తుంది. ఇందులో వాతనారాయణ అని ఒక వేరు ఉంటుంది. డైరెక్ట్ ఇట్లా ఉంటుందండి మీకు. వాతనారాయణ అని ఒక వేరు ఉంటుంది, దీనివల్ల నా కలర్ వస్తుంది.
సో ఈ ఇంగ్రీడియంట్స్తో మొత్తం అంతా కూడా ఈ ఛాయ్ని మీరు ప్రిపేర్ చేస్తారు.
అవునండి, జస్ట్ ఒక టూ హండ్రెడ్ ఎంఎల్కి వన్ టీ స్పూన్ వేసుకో.
ఓకేనండి. ప్రైస్ విషయానికి వస్తే మామూలు టీకి మీ టీ ఆ, దీనికి డిఫరెన్స్ ఏమి ఉంటుంది? ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంటుంది?
ప్రైస్ అంటే సార్ మా దగ్గర నైంటీ నైన్ రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయండి. Ninety nine rupees twenty ఫైవ్ గ్రామ్స్ అండి.
ఎంత ఉంటుంది అది దాని? ఓకే.
ఇందులో మీకు హండ్రెడ్ చాయ్స్ అవుతాయి. మా దాని యొక్క మెయిన్ స్పెషాలిటీ ఏమంటే రీయూజబుల్ కూడా. ఇక్కడ డైరెక్ట్ రా ఫామ్లో ఉంది కదండి, మీరు రీయూజ్ కూడా చేయొచ్చు. ఈ పిప్పి ఒకసారి వాడిన చాయ్ పత్తి అయితే పడేస్తాం కదా, ఇది అట్లా కాకుండా ఒకసారి వాడిన పిప్పిలో మళ్ళీ వాటర్ వేసి పెట్టండి.
ఎన్నిసార్లు దాన్ని అట్లాగా రీయూజ్ చేయొచ్చు?
అట్లా total three to four times దాకా చేయొచ్చండి.
ఆహా.
మీకు ఈ చిన్న ప్యాక్ అయినా ఈవెన్
అంటే జనరల్గా వాటర్లోకి వెళ్ళిన తర్వాత అది స్మెల్ రావటం అలాగే జరిగే ఛాన్స్ ఉంటుంది.
లేదండి. యాక్చువల్లీ మీరు బెల్లం ఏమంటే సపరేట్గా వేసుకుంటే or whatever the sweetener you like you can add separately. మీరు అట్లా సపరేట్ వేసుకుంటే ఇది త్రీ ఫోర్ డేస్ ఉంచినా పర్లేదు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.